ఈ సభలో ఎంతో ఓపికతో ఉన్నారు అంటే ఇది ఒక అగ్ని పరీక్ష అనుకోండి. మీకు టెంపరేచరు ఉన్నా కూడా ఇది ప్రేమతో వేరే రాజకీయ నాయకులు ఎవడన్నా పెడితే మొదటినే పోయాడు, భోజనాలు అరేంజ్ చేశాడు, ఆడపోయి పడుతురు. కానీ ఇంతసేపు ఇక్కడ ఉండడం మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నా. తెలుగుదేశం పార్టీ మీద, శ్యామ్ సుందర్ మీద, ఫరూక్ మీద, శబరి మీద ఉన్న ప్రేమ ఈరోజు కనపడతా ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం, నేనంతా ఒక రెండు మూడు నిమిషాలు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఇక్కడ హెడప్ అయిపోతే దగ్గరికి వచ్చింది ఎన్నికలు. అంతా పదమూడవ తేదీ పోలింగ్, మేము తిరిగగలిగేది కూడా పదకొండవ తేదీ వరకే. ఆ తర్వాత లేదంటే మొత్తం మీద పన్నెండు రోజులు మన చేతుల్లో ఉంది. ఇప్పుడు ఈరోజు శబరి గారు ఏడు నియోజకవర్గాల్లో ఆమె ప్రచారం చేయాల్సి ఉంది. ఫారూక్ గారు నిరంతరం ఆ ఏజ్లో I appreciate, చాలా ఆయన ఏజ్కు మించి ఈ ఎండలో మరి ఆయన ప్రచారం చేస్తున్న విధానం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆయనకు దాదాపుగా ఐదు మంది పంచపాండవులు అనుకుంటా. ఆయన బాగానే ఈ పంచపాండవులు బ్రహ్మాండంగా వీధి వీధిన తిరుగుతున్నారు. ఈరోజు పొజిషన్ ఏమంటే ఖచ్చితంగా శిల్ప బ్రదర్లు ఆయన ఏదో ఇంతకుముందు అనుకుంటుంటే ఏదో కంపెనీలు ఎట్లా ఉండనంటే ఏదో ఇద్దరు ముగ్గురు కలిసిన ఒకే కుటుంబం వాళ్ళు ఏదో పెట్టుకుంటుండ్రు, శేషయ్య బ్రదర్స్ అని, లేకపోతే వెంకటరామ సన్స్ అని. ఇక శిల్ప బ్రదర్లు రెండు నియోజకవర్గాలను ఆక్రమించుకొని వ్యాపారం చేస్తున్నారు. వాళ్లకు మన ఫారూక్ గారికి చాలా తేడా ఉంది, సీనియారిటీ ఉంది. అసలు ఏంటి, స్పీకర్గా కూడా పనిచేశారు ఆయన, ఒక మంత్రిగానే కాదు. లెజిస్లేటివ్ అఫైర్స్ అంటే ఏంటి, క్యాబినెట్లో ఎట్లా డెసిషన్స్ ఉంటాయి, ఏ రకంగా ప్రజాసేవ చేసేదానికి చట్టబద్ధంగా ఏ రకంగా ఉండాలి అన్నటువంటివి ఆయనకు తెలిసినంతగా ఈ శిల్ప బ్రదర్లకు, కాటసాని బ్రదర్లకు, ఇవన్నీ కంపెనీలు బ్రదర్లు, ఈ కంపెనీలకు వీళ్లకు తెలియదు. ఇది చాలా మంచి వ్యక్తి. శబరమ్మ గురించి ఇంకా నేను నా కూతుర్ని గురించి నేనే చెప్పుకుంటే నేను డబ్బా కొట్టినట్టు ఉంటుంది. కానీ బాగా స్పీచ్ ఇవ్వగలదు పార్లమెంట్లో, ఖచ్చితంగా పార్లమెంట్లో న్యాయం చేయగలదు. ఎందుకంటే మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు చూడండి మీరు, తీగల వంతెన, అదేదో కేబుల్ బ్రిడ్జ్, అది సంగమేశ్వరము సిద్ధేశ్వర I mean అక్కడ ఉన్నటువంటి తెలంగాణకు మధ్యన తీగల రోడ్డు వస్తుంది ఇక్కడ. ఆ రోడ్డులో కూడా ఆదాయాలు పొందారు మన బ్రదర్లు. ఈరోజు ఆ రోడ్డు వస్తున్నప్పుడు కృష్ణా రివర్ను దాటి యువతలికి రాయలసీమలోకి రావాలని అంటే తెలంగాణ నుంచి సోమశిల నుంచి సంగమేశ్వరానికి రావాలంటే ఆ బ్రిడ్జి కట్టాలట. ఆ బ్రిడ్జి తీగల వంతెన, అది దాని మీద తీగల వంతెన ఊరికే పోయి ఆడ సెల్ఫీలు దిగనీకే, హనీమూన్ కపుల్ పోయి సెల్ఫీలు దిగనీకే, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ పోయి సెల్ఫీలు దిగనీకే పనికి వస్తుంది కానీ రాయలసీమకు పనికిరాదు. ఈరోజు అరవై టీఎంసీల నీళ్లు బ్రిడ్జ్ కమ్ బ్యారేజీ అక్కడ కనుక నిర్మాణం చేస్తే ఈ రాయలసీమ కరువు తీరుతుంది. ఈ ఎనిమిది రోజులకు ఒకసారి నంద్యాలలో నీళ్లు, మంచినీళ్లు, ఈ దొంగ నా కొడుకులు ఎనిమిది రోజులకు ఒకసారి, ఎయిట్ డేస్కి ఒకసారి నీళ్ళు ఇచ్చే ఈ బ్రదర్లు, కంపెనీ ఓనర్లు ఏ ఎవరికి సమాధానం చెప్తారు మీరు? మళ్ళా ఓట్ల కోసం వస్తున్నారు, మా వైపు వచ్చిన వాళ్ళని బెదిరిస్తున్నారు, మీరు ఫోన్లు చేస్తున్నారు. బెదిరింపులో మీకు బెదిరేవాడు ఎవడు లేడు. భూమా నాగిరెడ్డి పాపం ఆయన పోయినాడు, కానీ ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు. మీకు చెప్తున్నాను, నువ్వు బెదిరియలేవు. తర్వాత మీరు ఆక్రమించిన ఆస్తులన్నీ కూడా వెనక్కు తీసుకొని ఖచ్చితంగా మీకే మంచి పెడతాం. ముఖ్యంగా నేను చెప్తున్నా, బెదిరింపులకు వస్తే మాత్రము వెయ్యి రెట్లు ఇక్కడ రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకు ఫైట్ చేయనీకి అని చెప్తున్నాను నేను. న్యాయంగా జరగని ఎన్నికలు ఎవరిష్ట ప్రకారంగా వాడికి ఓటేయని శబరమ్మకేస్తారా, లేకుంటే ఓ దద్దమ్మ వాడు ఎవడు కనపడే కనపడలా, కల్తీ విత్తనాల వ్యాపారం చేసుకుంటూ వ్యాపారం వ్యాపారం వ్యాపారం, రైతులు ఎంతమందిని చంపినారో ఏమో. మరి మొన్న ఐదేళ్ళు టికెట్ ఇచ్చారు, ఐదేళ్ళు ఉన్నాడు ఆయన. ఈ ఐదేళ్లలో రైతులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి నచ్చినట్టుంది ఈ క్యాండిడేట్, మరి మిగిలిన రైతులను కూడా చంపి రాపోని టికెట్ ఇచ్చినట్టుగా ఉంది. అందుకే ఈరోజు మీరు చూస్తున్నాము శబరికి కనపడని అటువంటి అత్త పత్త లేనటువంటి ఒక మరి పోచ బ్రహ్మానంద రెడ్డికి మధ్యన జరుగుతున్న ఈ యొక్క ఎన్నికల సమరంలో ఖచ్చితంగా శబరమ్మను దీవిస్తారని మేమంతా నమ్ముతున్నాం. ఇంకా కంపెనీలు, బ్రదర్లు, సన్స్, ఇటువంటి కంపెనీల వాళ్ళను ఫరూక్ గారు కొట్టి పారేస్తాడు ఆయన. కురువృద్ధుడు, ఆయన కొట్టేదే ఖాయం. వీళ్ళు పోతారు, ఇంటికి పోతారు. చిన్న వాళ్ళు వీళ్ళు పైనుంచి వచ్చి బయట నుంచి వచ్చినటువంటి వారు. ఇంకా చూద్దాం స్టేట్ గురించి. అయ్యా, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. సరే, ఒకసారి ఒకసారి అనుకుంటూ ఏదో అదృష్టం, మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కాబట్టి కొంచెం ప్రేమతో ఓటేశారు. ఓటేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేసినటువంటి తన ఆఫీసు కార్యాలయం అక్కడే కూర్చుంటున్నాడు. మీరు చూస్తున్నారు, వెనకాల ఒక పెద్ద చక్రం ఉంటుంది, అశోక చక్రమో ఏ చక్రమో అది నేను పోయి చూడాలి దాన్ని. ఆ చక్రం ఉంటుంది, ఈయన కూర్చుంటుంటాడు. కానీ ఇంకోటి గమనించాలా మీరు, ఆయన కూర్చున్నటువంటి కుర్చీలో బాగా గమనించండి, చేతిలో ఒక రాయి ఉంటుంది పెద్ద ఇంతలా. ఈ రాయి ఎవరి మీద వేస్తారో తెలియదు. అందరూ భయపడుతున్నారు ఈనాడు, అందరూ రైతులు భయపడుతున్నారు. లేకపోతే నిన్న మేనిఫెస్టో ఏమన్నా తెలివి ఉందా?